విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఏడో వార్డులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు మత్స్యకారులు, రెల్లి కులస్తులు, మహిళలు అడుగడుగునా హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. ప్రతి గడపకు వెళ్లి ఓటర్లను పలకరిస్తూ రెండు ఓట్లను ఒకటి ఎంపీ బొత్స ఝాన్సీకి, మరొకటి వాసుపల్లి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ రెల్లి కులస్తులు నివసించే ప్రాంతానికి కేవలం ఆరు అడుగుల ఉన్నదానిని ఇరవై అడుగుల రోడ్డు వేయించారన్నారు. ముప్పై ఏడో వార్డులో సుమారు పది కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జగనన్న ప్రభుత్వంలో జరిగాయన్నారు. ఇక్కడ పేదవాళ్లకు గృహాలు మంజూరు చేశామన్నారు. మళ్లీ అధికారంలోకి వచ్చిన వెంటనే స్థానికంగా మిగిలి ఉన్న సమస్యలకు శాశ్వత పరిష్కారం చేస్తామన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అఖండ మెజారిటీతో మళ్లీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, మరో ఇరవై ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటారన్నారు. ప్రచారంలో వైసీపీ జిల్లా, నగర వైసీపీ జిల్లా అధ్యక్షుడు కోలా గురువులు, దక్షిణ ఎన్నికల పరిశీలకులు ద్రోణం రాజు శ్రీవాత్సవ్ తనదైన శైలిలో వాసుపల్లి, బొత్స ఝాన్సీలకు ఓటు వేసి గెలిపించుకోవాలని అభ్యర్థించారు.
జరుగుతూ ఉంది దక్షిణ నియోజకవర్గము. పెద్దలు కార్పొరేటర్ గారు చిన్న జానకిరామ్ గారు మరియు పోతుస్వామి అధ్యక్షతన ఈ వార్డు పర్యటన చేస్తూ ఉన్నాము. పెద్దలు డేవిడ్ రాజు గారు, కాసారపు వాసు గారు, వెంకటలక్ష్మి గారు, మెయిన్ మా పులిరాజు గారు, చింతపల్లి పోతురాజు. పులి అంటేనే బాగుంటుంది.
పులి పులి
పులే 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 పులిరాజు,
ఆదిలక్ష్మి, వెంకటలక్ష్మి,
ఆదిలక్ష్మి మరియు రోజా, రమణి, వెంకటలక్ష్మి గారు చెప్పాను, అశోక్, అశోక్ యేసు, శ్రావణ్ అందరూ కూడా కలిసి మా మామయ్య గారు పైపుల అప్పారావు గారు అంటారు, వారి బ్లెస్సింగ్స్ తీసుకున్నాం.
రోజా, అశోకు, శ్రావణ్, అశోక్ శ్రావణ్ ఉన్నాడు.
సీనియర్ మోస్ట్ నాయకుడు నాదెండ్ల బా భాస్కర,
లాల్ భాస్కర్,
తర్వాత
ఎన్ జనార్దన్ రెడ్డి,
చిన్న జానకిరెడ్డి మరియు అంతా కాంగ్రెస్ మినీ సీఎంలతోటి అతను యొక్క లెగసీ ఉందన్నమాట. అతను మా మంచి మాట ద్వారా ఎంతోమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే కెపాసిటీ ముఖ్యంగా ఈ వార్డు, ఈ వార్డు కాదు ఈ నియోజకవర్గంలోనే. అందుకే వారి బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. ముప్పై ఏడో వార్డులోని మాకు ఎక్కువగా రెల్లి కులస్తుల ఓట్లు, మత్స్యకారుల ఓట్లు ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మరి ఈ రెల్లి కులస్తుల ఓట్లకి మా చిన్న జానకిరామ గారు, అలాగే వడ్డాది మధుసూదన్ గారు, రెల్లి కార్పొరేషన్ చైర్మన్ గారు, మీరందరూ కూడా దగ్గరుండి ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా చూసుకుంటామన్నారు. చాలా చక్కగా రెల్లి కులస్తులు అందరూ కూడా వన్ సైడ్ అయిపోయారు, వన్ సైడ్ అన్నమాట. ఎందుకంటే ముప్పై ఆరో వార్డులోని రెల్లి కులస్తులకి రోడ్ లేదు. ఆరు అడుగుల రోడ్డు ఉంటే కనీసం చావు కూడా వాళ్ళు అంటే చావు బతుకులు ఉండేటప్పుడు ఆ వన్ నాట్ ఎయిట్ రావాలన్నా లేని పరిస్థితి అన్నమాట. అలాంటి దానికి ఇప్పుడు ఇరవై అడుగుల రోడ్డు వేశాను నేను, కోడి పందాల వేదిక. ఓకే, ముప్పై ఆరో వార్డు, ముప్పై వార్డు ముప్పై వార్డు అంటే ఏదైనా అడ్జసెంట్, ముప్పై ఏడో వార్డుకి దీనికి అడ్జసెంట్ అన్నమాట.
ముప్పై ఆరు ముప్పై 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 అంటే ముప్పై ఆరుకి దీనికి మధ్యలో అది మధ్య అది
అంటే అంతా ఆ ఏరియా అంతా రెల్లి కులస్తులు ఉంటారు, ఈ ఏరియా అంతా రెల్లి కులస్తులు ఉంటారు.
అదే ఇక్కడ ఉన్నారు
సో వీళ్ళకి వీళ్ళు మా కోళ్ళ పిల్లలు అక్కడి నుంచి తెచ్చుకుంటారు, అల్లుడిని అక్కడ ఇచ్చుకుంటారు, ఇలాగా ఉంటుంది అన్నమాట.
అది నాలుగు వీధులు సార్, నాలుగు వీధులు అంతే.
సో కనీసం అల్లుడు రావాలంటే రోడ్డు చూస్తారు ముందు, అల్లుడు రావాలంటే రోడ్డు చూస్తారు.
కరెక్ట్.
ఓకే, పిల్ల అంత అందంగా ఉన్నా సరే రోడ్డు బాగాలేదంటారు. సో అలాంటివన్నీ మనం చూ చూడాలి, ఫో ఫోర్సీనెస్ చేయాలి. నాయకుడు అన్నాడు, అందుకే ఇరవై అడుగులు రోడ్డు వేసాం అన్నమాట. ఇప్పుడు కట్నం కూడా తగ్గుతుంది, మాకు కావాలి మీ అమ్మాయి, మీ అక్క కావాలి మీ అమ్మాయి అంటారు అన్నమాట. అలాగే మీరు చూస్తామన్నారు, ఈ వార్డులోని అన్ని రోడ్లు వేసాం పూర్తిగా. చూడండి చక్కని ఎంత సిమెంట్ రోడ్లు, సుమారు పది కోట్లు ఖర్చు చేసి ఈ వార్డులోనేమో మా జానకిరామ్ గారేమో చేశారు. అలాగే ఇక్కడ ముఖ్యంగా కబ్రస్థాన్ ఉంది, ముస్లిమ్స్ కబ్రస్థాన్. దానికి అసలు ఊహించరు ఎవరు కూడా. అలాంటిది మా జానకిరామ్ గారేమో రెండు కోట్ల రూపాయలేమో దాన్ని శాంక్షన్ చేయించారు.
మీ దయ వల్ల.
షరీఫ్ గారు, మా జానకిరామ్ గారు, నేను తోడే చేసాం పని. సో ఆ ముస్లిం ఓట్ బ్యాంక్ అంత అంటే ఇలాగా ఈ మేము పని చేసాము, అడుగుతా ఉన్నాం. చూడండి, మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, మీ ఇంట్లో ఏదైనా సరే మేలు జరిగితే నాకు ఓటేయని అంటారు. నేను ఇక్కడ నేను పని చేశాను పని చేశాను అనుకుంటే నాకు ఓటేయని అంటున్నాను. సీఎం గారేమో మీకు ఏదైనా సహాయపడితే ఓటేయండి, నేను పని చేస్తే నాకు ఓటేయండి, అంటే డబల్ ఓటింగ్. మా జానకి మా ఝాన్సీ మేడం గారికి ఎంపీ ఓటు ఒకటి వేయండి, నాకు ఒక ఓటు వేయండి.